ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 23వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 23వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, మీకు విరోధులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని మీ యొక్క చెడుని కోరేవాళ్ళు, మీ యొక్క నాశనాన్ని కోరేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళని మీరు పాదాక్రాంతం చేసుకుంటారు. వాళ్ళని అధిగమించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ సమయస్ఫూర్తి తెలివితేటలతో వారు మీకు వాళ్ళు చేసే హానిని మీరు తప్పించుకుంటారు. తప్పించుకుని వాళ్ళందరినీ కూడా మీకు పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందులో కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు కొంతమేర మానసికమైన సంతృప్తి పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక స్త్రీ పరిచయం, లేకపోతే ఒక స్త్రీ యొక్క సాహచర్యం, ఒక స్త్రీ యొక్క ప్రోద్బలం వల్ల మీరు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న లక్ష్యాలన్నీ సాధిస్తారు. మీ జీవితంలో మీ జీవితంలో అనుకున్న లక్ష్యాలన్నీ సాధిస్తారు. మీ టార్గెట్స్ని మీరు రీచ్ అవుతారు. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా సఫలం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు కుటుంబ పరంగా చాలా హ్యాపీగా, కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా ఆనందంగా సంతోషాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. మీకు మీ మీ యొక్క మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న వ్యవహారాలకి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. వాళ్ళు మిమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ కార్యక్రమాలను పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున కొత్త కొత్త పరిచయాలు, పెద్దవాళ్ళ యొక్క పరిచయాలు, ప్రముఖుల యొక్క పరిచయాలు కూడా అవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ వల్ల మీ భవిష్యత్తుకు కూడా మంచి మార్గం ఏర్పడుతుంది, మార్గం సుగమం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకోవడానికి, శుభకార్యాల్లో పాల్పంచుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున చాలా అదృష్ట దినంగా మీరు చెప్పుకోవచ్చు. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే అది అత్యంత సులువుగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు పూర్తి చేసిన కార్యక్రమాలన్నీ కూడా మీకు సత్ఫలితాలు ఇవ్వటం, మంచి విజయాలను సాధించి పెట్టడం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం పెరగటం వల్ల అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అవి కూడా ఆ పూర్తి చేసిన కార్యక్రమాలు కూడా మీకు మంచి సత్ఫలితాన్ని ఇస్తాయి, మంచి విజయాలను అందిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం పెరుగుతుంది. అలాగే ఏదో రకంగా మీకు ఆదాయం మీకు వచ్చి చేరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు మీరు ప్రయత్నం చేస్తే ఇవాళ ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి మరొక ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఆ వివాహ ప్రయత్న సంబంధాలన్నీ కూడా మీకు కుదరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు మీ వ్యక్తిగత ఆరోగ్యం కూడా బాగా సహకరించడం వల్ల మీ కార్యక్రమాల్ని, మీ యొక్క లక్ష్యాల్ని సునాయాసంగా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి, ఏకాగ్రత చూపించడానికి, ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఆ విద్యార్థులు ఆ చదువులో మంచి ముందంజలో ఉంటారు, విద్యలో మంచి ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఆశించిన ఫలితాలు వస్తాయి, దానికి తోడు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే కుటుంబ పరంగా, సామాజిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా ఇలాగా అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరభ్యంతరంగా ఈ రోజున ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేయవచ్చు. ఖచ్చితంగా మీకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహాల కోసం ఎదురు చూసే యువతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీరు వివాహ ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య అష్టకాన్ని మీరు పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే సూర్య దేవోపాసన చేయటం, సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయాలను సందర్శించడం వల్ల కూడా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.